హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో ఈరోజు అయితే పసుపుతోటి ఛాయ పసుపు అయితే చేస్తున్నా. ఈ పసుపు కొమ్ములు ఇవి దేశ ఇవి ఏమో హైబ్రిడ్ కొమ్ములు, ఇవేమో దేశవాళి కొమ్ములు. ఇవి దేశవాళి పసుపు అంటారు దీన్ని. ఇగో ఇదేమో హైబ్రిడ్ పసుపు. దీన్ని మంచిగా నీట్గా కడిగి ఇట్లా మంచిగా నీట్గా నీళ్ళల్లో కడిగి మంచిగా ఆరబెట్టుకుంటే ఇగో ఇట్లా అవుతుంది పసుపు అయితే. ఇగో ఇట్లా అయితే మంచిగా చెంచాతోటి ఇగో ఇట్లా మొత్తం పొట్టు అంతా తీసుకోవాలి. తీసుకొని ఒక ఈ ఎన్ని కొమ్ములు అవుతున్నాయో అన్ని కొమ్ములల్లో పాలు అయితే పోసుకొని నానబెట్టుకోవాలి. అది తర్వాత చూపెడతా. ఇగో పసుపును నీట్గా కడిగి మంచిగా ఇట్లా పొట్టు తీసి ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఇట్లా కోసుకోవాలి. కోసుకొని ఇట్లా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పసుపు కొమ్ములను ఒక గిన్నెలో పోసుకొని, ఇగో ఇవి చిక్కటి పాలు, పచ్చిపాలు. ఈ పచ్చిపాలు ఈ కొమ్ములకు తగ్గట్టు ఇట్లా పోసుకోవాలి. పోసుకొని ఇక వీటిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవాళ నైటు పొద్దున నైట్ నానబెట్టుకొని రేపు పొద్దుగాల ఎండ పోసుకోవాలి. కొమ్ములన్నీ పాలల్లో పోసినాక ఇగో ఇట్లా నాని ఇగో ఇట్లా అవుతుంది. ఇట్లా అయినాక దీన్ని ఎండ పోసుకోవాలి. ఇట్లా ఎండ పోసుకొని మంచిగా కొమ్ములన్నీ మంచిగా ఎండాలి, పలసగా ఎండ పోసుకోవాలి. ఎండ పోసుకున్నాక మంచిగా ఎండినాక మిక్సీలో పట్టుకోవాలి. ఇగో పసుపు అయితే ఇగో ఈ విధంగానైతే ఎండుతుంది. ఎండినాక మనం మిక్సీ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఈ విధంగా జల్లెడలో పోసుకొని మంచిగా జల్లెడ పట్టుకుంటే ఇట్లా మెత్తగా వస్తుంది పసుపు. పొడి చేసిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో పోసుకొని దీన్ని ఇగో చిటికెడంతా ఇగో ఇంత తీసుకొని ఇక ఫేర్ అండ్ లవ్లీలో ఇట్లా కలుపుకొని మనకు మొహానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ఇవి నల్ల మచ్చలున్ను ఇది మన మొటిమలు ఇవన్నీ ఏమన్నా అయినవి ఉంటే అవి మాత్రం మొత్తం పోతాయి, తేటగా అవుతుంది. ఇట్లా పెట్టుకొని దీన్ని తెల్లారి వాష్ చేసుకోవాలి. మొహం తెల్లగా అవుతుంది, మొహం మచ్చలన్నీ పోతాయి, మొహం మీద మచ్చ.